గత ప్రభుత్వంలో కొందరి అధికారుల మీద, జగన్ సర్కార్ హయాంలో పనిచేసిన కొందరు అధికారుల మీద ఇప్పుడు కూటమి టీడీపీ టీడీపీ పత్రికలు అంటే టీడీపీ కరపత్రికలు, టీడీపీ టీవీ ఛానళ్ళు అబ్బో ఆ అంటే వాళ్ళ దండగాగారు వాళ్ళ దండగాగారు అని చెప్పి తీవ్రంగా అవమానిస్తున్నారు. వాళ్ళ పేర్లు రెడ్ బుక్లు ఎక్కినాయట, వాళ్ళు అందు చూస్తారట, కొందరిని అందరినీ పక్కన పెట్టేశారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది ఐఏఎస్లు ఐపీఎస్లను, కుప్పలు కుప్పల మంది డిఎస్పీలను పక్కన పెడుతున్నారు. ఏమంటే వాళ్ళ దండకైనారట, వాళ్ళ దండకాయనాడు. ఈ అంటకాగడం ఏందో అర్థం కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్న వాళ్ళు ఆయన చెప్పినట్లు వింటారా, జగన్ చెప్పినట్లు వింటారా? జగన్ హయాంలో, జగన్ గారి హయాంలో ఆ సార్ చెప్పినట్లు వింటారా, చంద్రబాబు గారు చెప్పినట్లు వింటారా? దారుణంరా బాబు. పతివ్రత పరమాన్నం వండ వండితే తెల్లారి వరకు చల్లారలేదనేది అబద్ధం. ఈ పతివ్రతలు పరమాన్నం వండితే ఈ నెక్స్ట్ ఐదేళ్ళు చల్లారదురా బాబు. ఆ తర్వాత ఇలా ప్రభుత్వం కనుక లేకుండా పోయిందనుకో, అప్పుడు పరమాన్నం అసలు పొయ్యి మీద ఉన్నట్టే చల్లారిపోతుంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ ఐదేళ్ళు చల్లారదు. ఈ అదే అవును మర్చిపోయా, ఈ కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు గారు అందులో డిపార్ట్మెంట్ అంటే శాఖ అధిపతులు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు వీళ్ళందరూ మాట్లాడారు కదా. వాళ్ళు పూర్తిగా రాజకీయ విమర్శలు చేస్తున్నారు కదా. మరి వాళ్ళ పేర్లు ఏడు రాసుకోవాలి ఇప్పుడు వైసీపీ? బ్లూ బుక్ అని ఒకటి పెట్టి రాయాలా, లేకపోతే రాళ్ళల్లో ఇసుకల్లో రాసుకుంటూ పోవాలి వాళ్ళ పేర్లు? డైరెక్ట్ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో శాఖల ముఖ్య కార్యదర్శులుగా, అధికారులుగా ఈ ప్రభుత్వ లక్ష్యం ఏంటో నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఏం చేయాలో చెప్పుకుంటూ పోవాలి. పూర్తిగా రాజకీయపరమైన విమర్శలు. ఆయన ఉన్నారు ముఖేష్ కుమార్ మీనా అని, ఈ పేరుకు పరిచయం అక్కర్లేదు అనుకుంటారు. ఇప్పుడు గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ఉన్నారు చంద్రబాబు గారు, కీలక బాధ్యతలు అప్పగించారు. మన ఎన్నికల ప్రధాన అధికారి ఉన్నారు గారు, తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు ఆయన. తర్వాత చంద్రబాబు గారి హయాంలో మంచి కీలక శాఖ గనుల శాఖ ముఖ్య కార్యదర్శి అట, ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయమంటున్నారు. గత ఐదేళ్ళు మొత్తం యథేచ్ఛగా అక్రమ ఇసుకంతా దవ్వేశారు. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిన వీళ్ళకు బుద్ధి రాలేదన్నట్లు సుప్రీంకోర్టుకు తప్పు నివేదికలు ఇచ్చారంటారు, ఐదేళ్ళు యథేచ్ఛగా తవ్వేశారంటారు. ఇప్పుడు మన సర్కార్ అట ఉచిత ఇసుక ఇస్తుంది, కలెక్టర్లు దీన్ని జనాల్లో విస్తృతంగా ప్రచారం చేయండి, ఉచిత ఇసుక ఉచిత ఇసుక ఇస్తాను రా. ఏడా ఏడా స్వామి, ఐదేళ్ళు విచ్చలవిడిగా తవ్వేశారట. ఏ ఇప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పాలి. ఉచిత ఇసుక నా టన్ను ఎంతనో అంత రాష్ట్రం అంతా ఒక రేటు ఫిక్స్ చేసి పెట్టండి. మరి రవాణాకి ఎంత అవుతుంది, కిలోమీటర్కి ఎంతనే పెట్టండి, ఏముంది ఒక స్టాండర్డ్గా. ఒక్కో దగ్గర టన్నుకు వెయ్యి, పన్నెండు వందలు, పదమూడు వందలు ఉచిత ఇసుకట ప్రచారం చేయాలట. గత ప్రభుత్వం అంతా తవ్వేశారట. మరి ఈ అధికారి పేరు ఏడరా, ఎక్కడ రాసుకోవాలి అధికారి పేరు? వీళ్ళే చెప్పాలి, ఈ ఈ పతివ్రతలు చెప్పాలి.
గత ఐదేళ్లలో వ్యవసాయం పూర్తిగా తగ్గిపోయిందట, రాబడి తగ్గిపోయిందట, ఉత్పత్తి తగ్గిపోయిందట, వ్యవసాయాన్ని ఐదేళ్ళు నిర్లక్ష్యం చేశారట వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ చెబుతున్నారు. మరి ఈయన పేరు ఎక్కడ రాయాలి? వీళ్ళ భాషలో మీ ప్రభుత్వం ఏం, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పకుండా గత ప్రభుత్వంలో అన్నీ వాళ్ళ మీద విమర్శలు చేసుకుంటూ పోయకున్నారా? ఏంటివి ఇవి? ఇలా మాట్లాడతారు ఐఏఎస్లో, ఇలా మాట్లాడతారు ఐఏఎస్లో. ఆయన అటవీ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఏం పేరు, ఆయన అనంతరం ఆయన అంటున్నారు, మరి గత ప్రభుత్వం కనీసం ఒక మొక్క నాటలే, ఒక చెట్టు నాటలే, నీరు చెట్టు ఇంకా అంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మహావృక్షాలు అయిపోయినాయి అవి. ఎక్కడ చూసినా నాటి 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 విపరీతంగా అడవులు సృష్టించేశారు. దొంగ బిల్లులన్నీ పెట్టుకొని ఎవడెవడో తిన్నాడు దాని మీద, కింది స్థాయి నుంచి టీడీపీ కార్యకర్త అంత ధ్వంసం చేసేసారట, ఒక మొక్క నాటలేదట. ఇప్పుడు మళ్ళీ మనం వాళ్ళ అడవుల విస్తీర్ణం పెంచాలి అంటున్నారు. ఇంకా ఆర్పి సిసోడియా ఎవడన్నా రాజకీయ నాయకుడు చెప్తాడు, విమర్శ చేస్తాడు, ఆ భూముల మీద అనుమానాలు ఉన్నాయి, ఈ భూముల మీద అనుమానాలు ఉన్నాయి, అది ఇది అని. ఈయన స్టాంపు రిజిస్ట్రేషన్ శాఖ ముఖ్య ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. ఈయనే గత సర్కారులో సుక్కల భూములు, కొందరికి మేనేజ్ యాజమాన్య హక్కులు కల్పించుకుంటూ భూములు, వీటి మీద అనుమానాలు ఉన్నాయి, వాటి మీద అనుమానాలు ఉన్నాయి, పునఃసమీక్ష చేయాలి అని చెప్పి ఆయన మదనపల్లిలో రికార్డు తగలబెట్టిన దాని మీద కూడా రికార్డులు అంటే అదేదో తగలబడిపోయినాయని చెప్పి అన్నారు కదా, దాన్ని ప్రస్తావించుకుంటూ అనుమానాలు. మరి మీరు విచారణ ఏం చేశారు? అంటే మీరు ఇంత రాజకీయ విమర్శలు చేసుకుంటూ మరి ఈ వీళ్ళ పేర్లు ఏడ రాయాలి? ఏం వచ్చేప్పటికి రిటైర్ అయిపోతారని ధైర్యమా లేకపోతే ఏంటి? ఇష్టరీతిని ఇలా ప్రవర్తించుకుంటూ పోవచ్చా? ఇటువంటి విమర్శలు చేయొచ్చా? వీళ్ళు ఏం చేస్తారో చెప్పాలి కదా. కలెక్టర్ల సమావేశంలో మొత్తం రాజకీయ విమర్శలకే సరిపోయారు. ఆయన ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మాట్లాడాలందరూ రాజకీయ విమర్శలే చేస్తున్నారు. <laughs>